పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ శివశంకర్ లోతేటి శావల్యాపురం కనుమర్లపూడి గ్రామంలో బిపిసిఎల్ సౌజన్యతో సుమారు కోటి రూపాయల పెట్టుబడిలో పెట్రోల్ బంక్ ఏర్పాటు భూమి పూజ నిర్వహించారు. భూమి పూజ అనంతరం ఆయన మాట్లాడుతూ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని స్థల సేకరణ జరిగిందని, రానున్న రోజుల్లో సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్ మరియు ఎలక్ట్రికల్ ఫిల్లింగ్ స్టేషన్తో పాటు బ్యాంక్ ఏటీఎంలు పెట్టుకునే విధంగా సౌకర్యాల కోసం సుమారు ఇరవై ఐదు సెంట్ల పైన భూమిని సేకరించి ఉంచడం జరిగిందని అన్నారు. అదేవిధంగా మరో కోటి రూపాయల పెట్టుబడిలో మాచర్ల వద్ద బిపిసిఎల్ సౌజన్యంతో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు నేడు శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన వివరించారు.
జిల్లాలో ఆ, ఎక్కడైతే వల్నరబుల్ ఎంక్రోచబుల్ ఏరియాస్ ఉన్నాయో, ఈ హైవేస్ పక్కన కానీ రోడ్స్ పక్కన కానీ ఖాళీగా ఉన్న రెవెన్యూ ల్యాండ్స్లో, ఈ పోరంబోక్ ల్యాండ్స్లో దాన్ని యూటిలైజ్ చేసుకొని దాని నుంచి రెవెన్యూ వచ్చి ఆ రెవెన్యూ ద్వారా మనకి సాధ్యమైనంత వరకు రెవెన్యూ ప్రోటోకాల్ కానీ అలాగే మెయింటెనెన్స్ కానీ యూజ్ చేసుకునే విధంగా ఒక రెవెన్యూ మోడల్ అన్నది అడాప్ట్ చేసుకుని దాని ప్రకారం ఇక్కడ పల్నాడు జిల్లాలో ఒక పెట్రోల్ రిటైల్ అవుట్లెట్స్ అన్నది ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముందు కలెక్టరేట్ క్యాంపస్లోనే నరసరావుపేటలో ఈ మధ్యనే ఐఓసిఎల్ వాళ్ళ సహకారంతో ఒక మంచి రిటైల్ అవుట్లెట్ అన్నది స్టార్ట్ చేశాము. అది చాలా చక్కగా డైలీ ఒక ఫైవ్ థౌజండ్ లీటర్స్ వరకు అక్కడ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. ఒక మూడు లక్షల వరకు పర్ మంత్ మనకి ప్రాఫిట్ వచ్చే విధంగా రన్ అవుతుంది. దానివల్ల ఒక పది మందికి ఉపాధి కలుగుతుంది. అలాగే కలెక్టరేట్లో ఉన్న ఈ పెట్టే ఎక్స్పెన్సెస్ కానీ మెయింటెనెన్స్ కానీ అవన్నీ కూడా మీట్ అవ్వటానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అదే రీతిలో ఇక్కడ సావలిపురంలోను అక్కడ మాచర్లోను ఎక్కడైతే మనకి హైవే పక్కన ఆ, ఈ ఎంక్రోచ్ ఎంక్రోచ్ అవ్వడానికి పొటెన్షియల్ ఉన్న ఏరియాస్ ఉన్నాయో అక్కడ మనం ఈ రోజున ఆ, సావలిపురంలోను ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్లో బీపీసీఎల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పెట్రోల్ రిటైల్ అవుట్లెట్, అలాగే మాచర్లో నాగార్జున సాగర్కి వెళ్ళే తోవలో R T C bus stand bus depot ఉంది, దాని ఆపోజిట్లో అక్కడ కూడా చాలా మంది ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారు. వాళ్ళందరూ రిమూవ్ చేసి ఫ్యూచర్లో అటువంటివి లేకుండా అక్కడ కూడా ఒక పెట్రోల్ బంక్ పెడితే మనమే ఆ, కా- స- కొంతవరకు కూడా ఆ, ఆ, ఉపాధి కల్పించినట్టు అవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా మన మెయింటెనెన్స్ కూడా కాస్త వనరులు సమకూర్చుకున్నట్టు అవుతుంది. సో దీంతో ఫ్యూచర్లో కలెక్టర్ గారి విచక్షణలో ఆ, మనం ఆ, ఆ, చిన్న చిన్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, ఏమైనా సపోర్ట్ ఎవరికైనా పేదలకు కానీ ఎవరికైనా సపోర్ట్ చేయాల్సినవి కానీ, ఏమైనా ప్రభుత్వ స్కీమ్లో ఫిట్ అవ్వనివి ఏమైనా మనం మన జిల్లా వైపు నుంచి ఏదైనా మన వైపుగా మనం ఏదైనా సపోర్ట్ చేయాలని అటువంటి వాటికి జిల్లా కలెక్టర్ గారికి ఆ, ఒక వనరులు ఆ, అందుబాటులో ఉండే విధంగా ఈ ఈ ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన చేసి చేయటం జరిగింది. అందులో ఇది రెండో ప్రాజెక్టు, దీని తర్వాత మూడోది మాచర్లో, దీని తర్వాత ఇప్పుడు అక్కడ భూమి పూజ చేయటం జరుగుతుంది.
Okay sir.
సార్.
మొత్తం ఎన్ని సార్ జిల్లాలో?
అక్కడ నర్సరావుపేటలో మనకి సుమారు రెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఇన్వెస్ట్ చేశారు ఐఓసిఎల్ వాళ్ళు. ఎందుకంటే అది టౌన్ కాబట్టి, మున్సిపాలిటీ పెద్దది కాబట్టి, that collectorate క్యాంపస్లో ఉంది అది. అందువల్ల అక్కడ చాలా పెద్ద స్థాయిలోనే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఇంక ఇప్పుడు చిన్నది కాబట్టి మనం ఇక్కడున్న బిజినెస్ పొటెన్షియల్ అన్ని కూడా బీపీసీఎల్ వాళ్ళు స్టడీ చేసి ఇక్కడ ఒక వన్ క్రోర్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. మాచర్లో కూడా వన్ క్రోర్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మాచర్లో ఆల్రెడీ చాలా పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. బట్ ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం ఏం చేస్తున్నాం అంటే ల్యాండ్ ఇటు అటు కొంత ఉంచి ఒక twenty five to thirty cents ఫ్యూచర్లో, అంటే మా పాయింట్ ఏంటంటే భవిష్యత్తులో సిఎన్జి ఉంటాయి, కంప్రెస్డ్
హ్మ్.
ఎలక్ట్రిక్
న్యాచురల్ గ్యాస్ ఉంటుంది,
హ్మ్.
ఎలక్ట్రికల్
తర్వాత ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తాయి, ఎలక్ట్రికల్ ఛార్జింగ్ స్టేషన్స్. ఒకళ్ళు ఎవరైనా బ్యాంక్స్ కానీ వీళ్ళు కానీ ఎవరైనా మనకు రెంట్ ఇచ్చి ఏటీఎమ్స్ పెట్టుకోవాలంటే ఏటీఎమ్స్ పెట్టుకోవచ్చు. ఇంకేదైనా షాప్ లాంటిది పెట్టుకోవాలన్నా మన రెంట్కి ఇచ్చే విధంగా మనం ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్లో మనం ప్లాన్ చేయడం జరుగుతుంది.
జిల్లాలో ప్రపోజల్స్ ఎన్ని ఉన్నాయండి?
జిల్లాలో నేనైతే ఇప్పుడు నా ఇప్పుడు వరకు మూడు మూడులో ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు ఈరోజు భూమి పూజ చేశాము. సో ఒక రెండు నెలల్లో మనకి ఒక కొలిక్కి వస్తుంది.
మండలానికి మండలానికి మండలం ఆఫీస్ కన్నా ఉంటుంది, మొత్తం కలెక్ట్ చేయడం.
సో పూర్తి స్థాయిలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇవి ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ ఓన్లీ దీని మీద వచ్చే ఆదాయం స్థానికంగా ఉండే రెవెన్యూ ఆఫీసులకి ఏమన్నా
ఆదాయం మొత్తం కలెక్టర్
ఇవ్వటం జరుగుతుంది. ముందు నాకు రెవెన్యూ అంతా చూసుకున్న తర్వాత నా అంచనా ప్రకారం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి మనము ఇచ్చేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను. అంటే ముందు మనకి ప్రాఫిట్ అన్నది ఎక్కువ అయిన తర్వాత దాన్ని బట్టి మనం చేయటానికి ప్లాన్ చేస్తాం.
మీది నేమ్ ఏంటి?